ఎలా ఉంది? రీసౌండ్ ఉందా? గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజు ఎట్లున్నాడు? నచ్చింది కదా? మీరు చూసిన దాంట్లో డూపులు లేవు, డూప్లికేట్ లేవు, ఒరిజినల్ బాలయ్య బాబు. గుర్రం ఎక్కింది ఆయనే, నడిపింది ఆయనే, గ్యాలపిచ్చింది ఆయనే, యుద్ధానికి వచ్చేది కూడా ఆయనే. ఒరిజినల్ షాట్స్ అన్నీ మీరు చూసినాయి. సో thank you తమనన్న. మళ్ళీ ఈసారి మన గట్టిగా.
నన్ను ఎందుకు అన్నా అంటున్నావు? నాకైనా పెద్దవాడు నువ్వు.
నీకన్నా నేను పెద్దోళ్ళా? సరే అయితే మనం తర్వాత మాట్లాడుకుందాం అలా. సర్టిఫికేట్లు పాస్పోర్ట్లు తర్వాత చెక్ చేద్దాం. సో ఎప్పటి నుంచో మీరు పేషెన్స్గా వెయిట్ చేయటం, thank you so much. ఇంత క్వాలిటీ ఇవ్వటానికి ఏదో రెగ్యులర్ సినిమా లాగా మేము ఎవరం చూడలేదు. నేనైనా నాగవంశీ గారైనా మొదటి నుంచి ఈ సినిమా అనుకున్న దగ్గర నుంచి ఇప్పటిదాకా బాలయ్యబాబు గారు చేస్తున్న సినిమాలు ఏంటి, ఆయన ఫిల్మోగ్రఫీ ఏంటి, ఆయన సృష్టిస్తున్న రికార్డ్స్, ఇవన్నీ చూస్తూ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు చూడని బాలయ్య బాబుని, అంటే మీరు చూస్తున్నప్పుడు ఇన్స్టాంట్గా మీ వైబ్రేషన్ చూస్తున్నాను. ఇది మా పెన్ను పెట్టిన దగ్గర నుంచి మా థాట్ లెవెల్లోనే ఉంది. కొత్త బాలకృష్ణ గారిని చూపించాలి. బీసీ సెంటర్లో ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ తెలుసు. అలానే అన్స్టాపబుల్ తర్వాత ఈ మల్టీప్లెక్స్ ఆడియన్స్ కానీ, న్యూ ఏజ్ ఆడియన్స్ కానీ, చిన్న పిల్లలు పబ్బుల్లో బాలయ్య బాబు పేరు చెప్పకుండా క్లోజ్ చేయటాలు లేవు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని గట్టి మాస్ ఫిల్మ్, ఏబీసీ సెంటర్లో నచ్చే మాస్ ఫిల్మ్ తీయాలనే ఆలోచనతో, మోటివ్తో స్టార్ట్ చేసాం. అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది మీరు చూసింది చాలా చాలా సింపుల్ తమ్ముళ్ళు, వేరే లెవెల్ ఉంటుందంటే వేరే లెవెల్. నేను నిన్న తమను మేము చూస్తున్నప్పుడు అదే అనుకున్నాం, స్పీకర్లలో నీ మీద నా మీద కేసేస్తారు, అలా ఉంటుంది ఈ సినిమా అని. సో ఇంత బాగా రావటానికి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటాయి. ఇది టూ ఇయర్లీ మాట్లాడడానికి నా టీం గురించి, టెక్నీషియన్స్ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలయ్య బాబు గారి thank you so much. మీరు ఇచ్చిన ఫ్రీడమ్, మీరు డైరెక్టర్ నమ్మే నమ్మకం వల్లే అచీవ్ చేయగలుగుతున్నాం. లేకపోతే ఇలాంటి రిస్క్ షాట్స్ మేము అసలు ప్లాన్ చేయలేం. గుర్రం మీద పక్కనున్న ఫైటర్స్తో పాటు ప్యారలల్గా ముందు వరుసలో వస్తూ ఆయన ధైర్యంగా ఎన్ని టేక్లైనా చేసిన బాలయ్యబాబు గారికి thank you so much. యుద్ధం ఎలా ఉంటుందో ప్రాపర్గా చూడబోతున్నారు. సో పేరు పేరున అందరికీ thank you so much. నా ఫస్ట్ ఆఫ్ ఆల్ టీం నుంచి చెప్తే మెయిన్గా చెప్పాల్సింది మా విజయ్ కార్తిక్ కన్నన్. ప్రతిసారి నేను ఇంకా బెస్ట్ ఇవ్వాలి, ఏదో ఇవ్వాలిరా, ఎక్కడో చిన్నది ఏదో నాకు సరిపోవట్లేదు ఆకలి, ఆ ఆకలి తీర్చడానికి వచ్చాడు విజయ్ కార్తిక్ కన్నన్. జైలర్ తర్వాత మళ్ళీ చేశాడు, thank you so much. అలానే యుగంధర్ గారు సీజీలన్నీ దగ్గరుండి ఇప్పటిదాకా మాతోనే ఉన్నారు. సో పేరు పేరున నా టీం అందరికీ, వినీత్ ముందు నుంచి ఇది బాగా రావడానికి నువ్వు కూడా one of the main reason. So మిగతా వాళ్ళందరికీ thank you so much. చాలా ఫంక్షన్లు ఉంటాయి, చాలా పండుగలు ఉంటాయి, యుద్ధం గట్టిగా ఉండబోతుంది. Thank you.
Thank you so much Bobby గారు.
మీరు పర్మిషన్ ఇస్తే నేను త్వరగా వెళ్ళాలి. సింహం అక్కడ వేటలో ఉంది, అక్కడి నుంచి పర్మిషన్ అడిగి వచ్చాను, త్వరగా వెళ్ళాలి. సింహాన్ని అంత ఈజీగా ఫ్రీగా వదలకూడదు.
Thank you so much Bobby గారు. యుద్ధం ఆల్రెడీ మొదలు పెట్టేశారు టీజర్తోనే. సో మరి ఇక మీడియాతో ఇంటరాక్షన్ ఇప్పుడు మొదలు పెట్టేద్దాము. చైర్స్ తీసుకురండి స్టేజ్ పైకి. సో బాలయ్య బాబు గారి కాంబినేషన్లో తమన్ గారి మ్యూజిక్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో శాంపుల్గా ఇవాళ మనం టీజర్లో ఎక్స్పీరియన్స్ చేసాము మరొకసారి. అండ్ డెఫినెట్గా రాబోయే కాలంలో బోల్డ్ అని పాటలు కూడా మన ముందుకు రాబోతూ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఆదిత్య మ్యూజిక్ ద్వారా ఆ సాంగ్స్ అన్నీ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఆదిత్య మ్యూజిక్తో తమన్ గారికి ఉన్న అసోసియేషన్, నాగవంశీ గారికి ఉన్న అసోసియేషన్ మనందరికీ తెలుసు. బోల్డ్ అని సినిమాలు, బోల్డ్ అని మ్యూజికల్ బ్లాక్ బస్టర్స్ మనం వింటూనే వచ్చాము. సో ఇక ఆలస్యం చేయకుండా ఏవి chairs? No, okay, oh directly okay interaction start చేసేద్దాము. సో బాబీ గారు మీకే ఇచ్చేస్తున్నా సేఫ్ సైడ్ మైక్. అక్కడ మైక్ వచ్చిందా?
ఓకే.
మీడియా.
ఇగో తమన్ గారు మాట్లాడితే చూడాలి లేదా మీకు? అడగరే.
సూపర్.
తర్వాత ఈ స్టేజ్ మీద అతిపెద్ద ఫ్యాన్ ఎవరు తెలుసా బాలయ్యబాబు గారికి? ఫస్ట్ నేను సీన్ రాసినప్పుడు, తర్వాత ఏదైనా షూట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వంశీ గారి ఫేస్ చూస్తుంటా. డై హార్ట్ ఫ్యాన్, అలా సైలెంట్గా చాలా కూల్గా త్రివిక్రమ్గా డైలాగ్ లాగా సాఫ్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా ఓరమాస్ అది. అందుకే బడ్జెట్కి ఎక్కడ వెనకాడకుండా ఫ్యాన్ లాగా, ప్రొడ్యూసర్ లాగా కాకుండా బేబచ్చమైన డై హార్ట్ ఫ్యాన్ లాగా డబ్బులు కోట్లు కుమ్మరిస్తానే ఉన్నాడు. అతన్ని కూడా అడగాలి మీరు ప్రశ్నలు, వదలొద్దు.
Thank you.